Welcome to EdiSangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ పట్టణంలో ధర్నా చౌక్ నందు ఇస్కాన్ సభ్యులు ధర్నా చేస్తున్నారు.
హరే కృష్ణ. సో అందరికీ జై శ్రీరామ్. నా పేరు రామానందరాయ గౌరదాస.
అయితే ప్రభుచార్ గారు, వాస్తవానికి ఇస్కాన్ అంటేనే కుల మత ప్రాంతాలకు సంబంధం లేకుండా సేవా దృక్పథంతో ప్రతి మానవుడికి జీవరాశులందరికీ సేవ చేస్తుంటారు. ఇటువంటి సందర్భంలో బంగ్లాదేశ్లో ఇస్కాన్ సభ్యులపైన దాడి, హిందువులపైన దాడిని మీరు ఏ రకంగా చూస్తున్నారు?
సో ఇక్కడ ఇప్పుడు చూస్తూ ఉంటున్నాం ఏంటంటే యాక్చువల్లీ మనకు అర్థం చేసుకునేది ఒక మానవత్వం అన్నది లేకుండా జీవులలో తినే ఆహారము, వాళ్ళ యొక్క ద్వేష భావన యాక్చువల్లీ ఎవరు ఇది చేస్తున్నారు అని అంటే యాక్చువల్లీ ఈ కులమత భేదాలు వల్లనే జరుగుతూ ఉన్నాయి అన్నమాట. యాక్చువల్లీ కులమత భేదాలు లేకుండా శాస్త్రంలో ఎక్కడ కులమత భేదాలు చెప్పలేదు. కానీ దురదృష్టవశాత్తు ఏం చేస్తుంది అంటే గతంలో ఇప్పుడు వీళ్ళు హిందువులు, వీళ్ళు క్రిస్టియన్స్, వీళ్ళు ముస్లిం అని చెప్పి ఒక నరులు నరులే ఒక పశువు జాతి లాగా మారిపోతున్నారు. కారణం ఏంటంటే తినే ఆహారము, నువ్వు తల్లిని ప్రేమించవు, నువ్వు గోమాతని ప్రేమించవు, భూదేవిని ప్రేమించని వ్యక్తి ఏ వ్యక్తి కూడా ఆ వ్యక్తిని మనుష్య రూపంలో ఎవరిని చూడరు అనమాట. ఓ పశువుని చూడరు, ఓ మనిషిని చూడరు. అందుకని ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది అని అంటే ఎవరైతే మాంసభక్షం తీసుకుంటారో వాళ్ళకు కరుణ దయ అన్నది ఉండదు. యాక్చువల్లీ గోమాతను ఎవరైతే రక్షించారో వాళ్ళకు యాక్చువల్లీ కరుణ దయ ఉండదు. ఏ దేశంలో అయితే గోమాత కన్నీరు వస్తుందో, ఒక స్త్రీకి కన్నీరు వస్తుందో, భూదేవి దుఃఖితురాలవుతుందో ఆ దేశం ఎప్పుడు సుఖపడది. అందుకని విపత్తులు ఎలా జరుగుతున్నాయి అంటే ఇలాంటి అసుర స్వభావాలు కలిగిన వ్యక్తులు యాక్చువల్లీ ఆ గోమాతని హత్య చేస్తున్నారు. కాబట్టి ఆ గోమాత గోమాత ఎప్పుడైతే ఏడుస్తుందో మిగతా వాళ్ళందరికీ విపత్తులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక దగ్గర భూకంపం వచ్చిందంటే ఓ పర్టికులర్ ప్లేస్లో రాదు, అది మొత్తం వచ్చిన ఏరియాలంతా కొలగొట్టేస్తుంది. అదేవిధంగా యాక్చువల్లీ ఈ యొక్క అసుర స్వభావాలు ఎలాంటివి ఏంటంటే వీళ్ళు తినే ఆహారము, వీళ్ళు కలిసే, వీళ్ళు ప్రచారం చేసే స్వభావం ఏదైతే ఉందో ఆ స్వభావం వల్లనే యాక్చువల్లీ ఈర్ష్య ద్వేషాలు పెంపొందిస్తున్నారు. అది ఎవరు పెంపొందిస్తున్నారంటే నాయకులు. యాక్చువల్లీ చెప్పాలంటే హిందువుల ధర్మం, హిందూ అంటే ఏంటిది అంటే సమతుల్యంగా అందరిని చూసుకునే, అందరిని క్షమించే ఓ జాతి మత, ఇది యాక్చువల్లీ శాంతియుత మతం అన్నమాట. మతం అనేది అంటే ఒక నమ్మకం అయినప్పటికీ కూడా మనము హిందూ ధర్మం అని చెప్తున్నాం. కానీ ప్లీజ్ దయచేసి హిందువులు ఎవ్వరికి హాని చేయరు. ఈ ప్రపంచంలో ప్రతి దేశంలో హిందూ లేని జీ దేశం లేదు, హిందూ సేవ చేయని దేశం లేదు. అందు గురించి బంగ్లాదేశ్ వాళ్ళకు తెలిసి తెలుసుకోవాలి, హిందువులకు చాలా ఘోరంగా చేస్తా ఉన్నారు. ఈ హిందువుల మీద దాడి చేయడము తక్షణమే రక్ష ఆపేయాలి. అందరూ శాంతియుత వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి ప్రతి ఒక్కరు మన హిందూ సభ్యులకు, సోదరులకు, సోదరిమణులందరికీ, నాయకులందరికీ కోరుకుంటున్నాం. హరే కృష్ణ.